రాష్ట్రంలో డెంగ్యూ, వైరల్ ఫీవర్స్ పెరుగుతున్న సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా హెల్త్ ఆఫీసర్ ప్రభుత్వ ఆసుపత్రుల్లో తనిఖీలు చేపట్టారు. ఈ నేపథ్యంలో హయత్ నగర్లోని ప్రభుత్వ ఆసుపత్రిలో medical educational director doctor M Vani ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆమె ఆసుపత్రిలో నెలకొన్న సమస్యలపై పేషెంట్స్ ను అడిగి తెలుసుకున్నారు. బ్లడ్ టెస్టులు ఎలా చేస్తున్నారు, మెడిసిన్ అన్ని అందుబాటులో ఉన్నాయా లేవా అని ఫార్మసీలో అడిగి తెలుసుకున్నారు. పేషెంట్స్ కు ఎలాంటి ఇబ్బంది కలగకుండా సర్వీసులు అందించాలని ఆమె సిబ్బందికి సూచించారు. డెంగ్యూ టెస్టులు చేయడంలో నిర్లక్ష్యం వహించొద్దు అని హెచ్చరించారు. ఇదిలా ఉండగా ఇదే ఆసుపత్రిలో హై ఫీవర్ తో బాధపడుతున్న పేషెంట్స్ పక్క బెడ్లోనే న్యూ బోర్న్ బేబీని ఉంచారు. దీంతో అదే విషయాన్ని మీడియా ప్రశ్నించడంతో ఆమె అక్కడి నుండి బాలింతను, న్యూ బోర్న్ బేబీని వేరే వార్డుకు తరలించారు. సిబ్బంది తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
డెంగ్యూ కేసెస్ సర్వేలెన్స్లో అన్ని హాస్పిటల్స్, స్టేట్ హెచ్ఓడీస్, సెక్రటరీ గారు అందరము ఇన్స్పెక్షన్ చేస్తున్నాము. ఆగస్ట్ నెల ఫీవర్ కేసెస్ ఎక్కువ అవుతున్నాయని, దానిలో మన న్యూస్ పేపర్స్లో కూడా డెంగ్యూ కేసెస్ ఎక్కువ వస్తున్నాయని ప్రజెంట్ చేస్తున్నారు. సో గ్రౌండ్ మీద ఎంత రియాలిటీ ఉంది, ఎన్ని డెంగ్యూ కేసెస్ ఉన్నాయి, fever cases on the rise ఉన్నాయి ఈ మంత్ ఆగస్ట్లో. సో దాంట్లో one or two one or two dengue cases ఉంటున్నాయి. సో అవైలబిలిటీ ఆఫ్ మెడిసిన్స్ ఉన్నాయా, కిట్స్, డెంగ్యూ కిట్స్ ఉన్నాయా, ఈ ఐఈసీ మెటీరియల్ అసలు పే వచ్చిన పేషెంట్స్కి అసలు డెంగ్యూ అంటే ఏంటి, వాటి గురించి వివరాలు మనం తెలపడానికి కౌన్సిలింగ్ ప్లస్ మెటీరియల్ ఉందా లేదా అవన్నీ చూసుకున్నాం. మందుల అవైలబిలిటీ, కిట్స్ అవైలబిలిటీ అన్ని ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చాము. సో ఈ రిపోర్ట్ మేము గవర్నమెంట్కి ప్రజెంట్ చేస్తాము. ఈ పరంగా నేను ఇక్కడ సిహెచ్సి హయత్ నగర్, ఇంకా ఈరోజు మార్నింగ్ ఘట్కేసర్ సిహెచ్సి కూడా వెళ్ళొచ్చాను. అంతకుముందు మేడ్చల్, మల్కాజ్గిరి అన్ని చూసాము. సీఎం గారు కూడా చాలా స్టర్న్గా ఉన్నారు. గ్రౌండ్ మీద మనం ఫస్ట్ ప్రివెన్షన్ చేయాలి. కేసెస్ వచ్చినాక అడ్మిట్ చేసుకోవడం, ట్రీట్మెంట్ చేయడము okay, that is the second part. Ground మీద జిహెచ్ఎంసీ ప్లస్ మెడికల్ డాక్టర్స్ అందరూ, ఫ్యామిలీ వెల్ఫేర్ టీమ్ అంతా కూడా ప్రివెన్షన్ కోసం ట్రై చేయండి. డెంగ్యూ కేసెస్ ఉండకూడదు మనకి స్టేట్లో అని చెప్పి సీఎం గారి ఆదేశంతో మేము హెచ్ స్టేట్ హెచ్ఓడీస్ అందరు ఫీల్డ్ మీద సర్వేకి వచ్చాము.
ఓకే మేడం, ఇది ఓకే. యాక్చువల్గా రా బాలింత,
అదే అది కొన్ని ఉన్నాయమ్మా, ఇది నేను రాసుకున్నాను. ఒకటి మేల్, ఫీమేల్, ఇది అప్గ్రేడెడ్ పిహెచ్సి మేడం గారు, సూపర్ మేడం గారు కూడా చెప్పారు. యాక్చువల్లీ మనకి ఇంకా స్పేస్ కావాలి, వార్డ్స్ కావాలి. నేను ఈ మెసేజ్ తీసుకెళ్తాను. మేల్, ఫీమేల్, బేబీ ఒకటి పక్కనే ఉంది. అంటే ఇంకా కంపల్షన్ మీద జరుగుతుంది ఇది, ఇది కరెక్ట్ కాదు. నేను ఈ ఇన్ఫర్మేషన్ అజయ్ కుమార్ కమిషనర్ గారికి, వీళ్ళకి కూడా సజెషన్స్ ఇచ్చాను.
ఎందుకంటే ఒక వార్డు కూడా పక్కన ఖాళీగా ఉంది అక్కడ.
అజయ్ కుమార్ కమిషనర్ గారికి కూడా ఇన్ఫర్మేషన్ నేను తీసుకెళ్తాను.
ఓకే.